Hi, hello, namaste, welcome back to our channel Laddu vlogs 369. ఇవాళ ఎంతో క్రిస్పీ క్రిస్పీగా ఉండేటటువంటి మురుకుల రెసిపీ నేను మీతో షేర్ చేసుకుంటాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. సమ్మర్ టైం కాబట్టి ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ ఉంటారు కాబట్టి ఇలాంటి స్నాక్స్ రెసిపీస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. సో అందుకనే మీకోసం నేను మంచి మురుకుల రెసిపీ అయితే తీసుకొచ్చేసాను.
ఇప్పుడు మనం మురుకులు అయితే తయారు చేసుకుంటున్నాము. ఈ మురుకులకు నేను ఇక్కడ 4 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను. ఈ గ్లాస్తో 4 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. 4 గ్లాసుల బియ్యానికి మనకు 1 గ్లాసు పుట్నాల పప్పు అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు కేజీ లెక్కన అయితే కనుక 2 కేజీల బియ్యానికి అర కేజీ పుట్నాల పప్పు అయితే యాడ్ చేసుకోవాలి. మనకు కరకరలాడాలంటే మురుకులు ఇవి అర కేజీ వరకు వేసుకోవాలి. 1 కేజీకి పావు కిలో పుట్నాల పప్పు అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఈ బియ్యం పిండి నేను 4 గ్లాసులు తీసుకున్నాను కాబట్టి గ్లాసుల లెక్క అయితే 4 గ్లాసులు బియ్యం పిండికి 1 గ్లాసు పుట్నాల పప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం. ఇప్పుడు ఈ యొక్క బియ్యం పిండిలో మనం మసలు కాసిన ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక 4 నుంచి 5 స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకొని మొత్తం అంతా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ మొత్తం నేను బాగా మిక్స్ చేసుకున్నాను. సో మనం ఇలాగా ఉండ చేసినప్పుడు ఇలా ముద్దలాగా రావాలి. ఇలా చేసామంటే అర్థమైందంటే మనం తీసుకున్న బియ్యం పిండికి ఆయిల్ సరిపడా మనం కలుపుకున్నట్టు అర్థమవుతుంది. సో ఇప్పుడు మనం దీనిలోకి కావాల్సిన ఉప్పు కారాలన్నీ యాడ్ చేసుకుందాము. సో మీకు కావాలంటే కనుక నువ్వులు, తెల్ల నువ్వులు ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి యాడ్ చేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది. లేని వాళ్ళు వద్దు అనుకున్న వాళ్ళు ఆప్షనల్గా అయితే తీసేసుకోవచ్చు. ఈ స్పూన్తో, ఇది టీ స్పూన్, ఇది టీ స్పూన్ లాగా చిన్నది. ఈ స్పూన్తో కేజీకి 4 స్పూన్లు అయితే యాడ్ చేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే 4 స్పూన్లు యాడ్ చేసుకోండి. కారం తక్కువ తినే వాళ్ళైతే 1 కేజీకి 3 స్పూన్లు అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే 3 స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో కారం కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొక స్పూన్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇదే స్పూన్తో 1.5 స్పూన్ల ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. అదే 2 కేజీలకైతే 6 స్పూన్ల కారము, 2 స్పూన్ల ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు వాము వేస్తే ఈ యొక్క బియ్యం పిండి పొట్టొబ్బరం అలాగ ఏమి ఉండదు కనుక 1 కేజీ కనుక మనం ఒక పిడికెడైతే తీసుకొని చూపిస్తున్న విధంగా ఇలా ప్రెస్ చేసి వేసుకోవాలి. సో వాము వల్ల మనకు డైజెషన్ అనేది బాగా అవుతుంది. సో ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకుంటున్నాను. మీకు గనక కావాలి అనుకుంటే తెల్ల నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ యాడ్ చేయటం లేదు. తెల్ల నువ్వులు వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక గ్లాస్తో పుట్నాల పప్పు తీసుకొని బాగా మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలి. పుట్నాల పప్పుని వేయించుకోవాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా మనం పొడి చేసేసి దీనిలో యాడ్ చేయొచ్చు. సో మొత్తం అంతా కలిపి నేను మీకు చూపిస్తాను. ఇక్కడ 4 గ్లాసుల బియ్యానికి 1 గ్లాస్ పుట్నాల పప్పు అయితే మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టుకొని వచ్చి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ బియ్యం పిండిలో మనం ముందు మిక్సీ పట్టుకొని వచ్చిన ఈ యొక్క పుట్నాల పప్పు మిశ్రమాన్ని యాడ్ చేసేస్తున్నాను. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా మిక్స్ చేసి నేను మీకు చూపిస్తాను. ఈ పిండిని మొత్తం ఇలా అదుక్కోవాలి. ఇలా అదుముకొని పెట్టుకోవాలి. లేదంటే ఒకేసారి మొత్తం అంతా పిండిని కలిపేసుకొని చపాతీ ముద్దలాగా అయితే కలుపుకొని కొంచెం కొంచెం నీళ్ళు తడుపుకుంటూ
మురుకులు ఒత్తుకోవాలి. ఒకవేళ మీకు కనుక ఒకేసారి కలుపుకునే పని అయితే కలుపుకోవచ్చు. అలా కలుపుకుంటే మనకు పిండి ఒదుగు వస్తుంది, పిండి ఆరిపోకుండా ఉంటుంది. సో ఈ విధంగా మనం గట్టిగా అయితే ప్రెస్ చేసేసుకొని దీని మీద ఒక మూత పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి ఒక గిన్నెలో అయితే తీసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ మీద 1 లీటర్ ఆయిల్ అయితే పెట్టుకొని హీట్ చేసుకుంటున్నానండి. సో మనకు బాగా కాగనవసరం లేదు. ఇప్పుడు నేను ఆయిల్ కాగే లోపల ఒక గిన్నెలో మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకున్నాను. మనం కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మురుకుల పిండి ఏ కన్సిస్టెన్సీలో అయితే అవసరమో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. మరీ జారుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా చూపిస్తున్న విధంగా అయితే ఉండాలి. మనం ఇదిగో ఇలాంటి మురుకుల చిట్టి తీసుకొని దాని లోపల నేనైతే 3 హోల్స్ ఉన్నది తీసుకున్నాను. మీ దగ్గర 5 హోల్స్ ఉన్నది కానీ ఉంటా కనుక అది మీరు తీసుకోవచ్చు. సో ఇప్పుడు చూపిస్తున్న విధంగా చూసారు కదా, మనకు ముద్ద ఎంత చక్కగా వచ్చిందో ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు ఈ మురుకుల చిట్టులో చూపిస్తున్న విధంగా అయితే పిండిని ప్రెస్ చేసేసుకుంటున్నాను. ఈ లోపం మనకు ఆయిల్ కూడా కాగిపోతుంది కాబట్టి సిమ్లో ఉంచుకొని ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మురుకులు వేస్తాను చూడండి. సో మనకు ఆయిల్ కాగిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే మనకు హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం మురుకులు కూడా ఒత్తేసుకుందాము. ఇవి తీసి పక్కన పెట్టేసి మురుకులు ఒత్తుకుంటున్నానండి. సో ఎప్పుడు కూడా మురుకులు ఒత్తేటప్పుడు సిమ్లో ఉంచుకొని మురుకులు ఒత్తండి, ఎందుకంటే ఆ హీట్కి చేతులు బాగా వేడి తగులుతుంది కాబట్టి సిమ్లో ఉంచుకొని మురుకులు ఒత్తుకోండి.
సో మీకు చిన్న సైజు కావాలంటే చిన్న చిన్నవిగా, పెద్దవి కావాలనుకుంటే కొంచెం పిండి ఎక్కువ పడే విధంగా మీరైతే మురుకులు వేసుకోండి. సో చూసారు కదా ఆయిల్ ఎంత బాగా కారిపోయిందో. సో దీనిలో బుడగలు ఆగిపోయేంత వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఈ బుడగలు ఎప్పుడైతే ఆగిపోతాయో అప్పుడు మనకు మురుకు అనేది కాలినట్టు అర్థమండి. సో చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో, మంచి కలర్ కూడా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నార్మల్గా అయితే కొంతమంది మినప్పప్పుతో కూడా చేస్తారు. మినప్పప్పుతో చేసేవాళ్ళు ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మీరు వేసుకునే పిండి కలుపుకునేటప్పుడు నువ్వులు కనుక వేసుకుంటుంటే అక్కడక్కడ మనకు నువ్వులు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇది కాలిపోయింది, మనం అన్నీ వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. సో ఇలాంటి జల్లి ముకుడు కానీ పెట్టుకున్నారంటే ఆయిల్ అంతా ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే మొత్తం స్ట్రెయిన్ అయిపోతుంది. సో మనకు మురుకులన్నీ ఇలా వేసుకోవాలి. నేను చేసే మురుకుల్లో ఇది ఒక స్టైల్ అండి, ఇంకొక స్టైల్ కూడా ఉంది, దాన్ని కూడా త్వరలో చేసి చూపిస్తాను. సో ఇప్పుడు మనం రెండోసారి కూడా మురుకులు ఒత్తుకుంటున్నాను. సో ఈ విధంగా మనం పిండి మొత్తాన్ని మురుకులన్నీ ఒత్తేసుకోవాలి. ఇదే పిండితో మనం చకోడీలు కూడా తయారు చేసుకోవచ్చండి. సో లాస్ట్లో నేను మీకు చూపిస్తాను. ఇదే పిండితో కొంచెం లావుగా ప్రెస్ చేసి నేనైతే చకోడీలాగా చేసుకున్నాను. భలే ఉంటుంది టేస్ట్ కూడా, ఒకసారి ట్రై చేయండి. మన మురుకులు అయితే రెడీ అయిపోయాయండి. ఇవి చాలా అంటే చాలా క్రంచీగా క్రిస్పీగా ఉంటాయి. తినేటప్పుడు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఎన్ని రోజులు మనం స్టాక్ చేసి పెట్టుకున్నా కానీ ఈ క్రిస్పీనెస్ అనేది పోదండి. చూసారు కదా ఎంత స్మూత్గా ఉన్నాయో. సో మనకు చాలా డెలికేట్గా ఉంటాయి ఈ మురుకులు, తినడానికి కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇంట్లో సమ్మర్ కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్స్ కొంచెం అవాయిడ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మన laddu vlogs 369 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.